ఉమ్మడి చిత్తూరు జిల్లాల గ్రంథాలయ చైర్మన్గా నూతనంగా ఎన్నికైన రెడ్డివారి గురవారెడ్డి నేడు శ్రీకాళహస్తికి విచ్చేశారు. వీరికి కూటమి నాయకులు ఏపీ సీడ్స్ వద్ద ఘనంగా స్వాగతం పలికి శాలువతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం రెడ్డివారి గురవారెడ్డి శ్రీకాళహస్తి బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆ మహనీయునికి ఘనంగా నివాళి అర్పించారు. రెడ్డివారి గురవారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో తనకు ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా ప్రభుత్వం పదవిని చేకూర్చిందని, తనకు ఇచ్చిన పదవిని సార్థకం చేస్తూ గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డిజిటల్ గ్రంథాలయాలు ఏర్పాటు చేయడానికి రాష్ట్రంలో కార్యాచరణ చేపట్టారని తెలిపారు. అది మొట్టమొదటిగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే డిజిటల్ గ్రంథాలయాలు ప్రారంభమైన విధంగా తాను కార్యాచరణ చేపడుతున్నానని తెలియజేశారు. ప్రతి పాఠశాలలోనూ గ్రంథాలయాలలోనూ గ్రంథాలయాలు ఏర్పాటుకు ఏ విధంగా తాను కృషి చేస్తాననేది తెలియజేశారు. తనకు అభినందనలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాలి మురళీనాయుడు, పేట బాలాజీ, మిన్నల్ రవి, గోపి, దొర తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్నటి దినం చిత్తూరు ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా వారు నాకు అవకాశం కల్పించడం జరిగింది. మరి అధిష్టాన నిర్ణయం, అదేవిధంగా అధినేత ఆదేశం మరి శిరసా వహిస్తూ మరి వారు ఇచ్చిన ఆదేశం మేరకు, అదేవిధంగా యువనేత భవిష్యత్ నేత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు దైవ సమానులైనటువంటి నారా లోకేష్ బాబు గారు, అదే ప్రముఖ సీనియర్ నటులు హిందూపురం శాసనసభ్యులు నాకు అత్యంత దగ్గరైనటువంటి దైవ సమానులైనటువంటి పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి వీరి ముగ్గుర ఆశీర్వాదంతో నేను గత ముప్పై మూడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో, ఉమ్మడి రాష్ట్రంలోను, అదేవిధంగా ప్రత్యేక రాష్ట్రంలోనూ పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు మండల స్థాయి నుంచి మండల తెలుగు యువత అధ్యక్షుడిగా, జిల్లా తెలుగు యువత కార్యవర్గ సభ్యుడిగా, అదేవిధంగా జిల్లా తెలుగు యువత కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా, మరి అదేవిధంగా రాష్ట్ర యువత కార్యనిర్వాహక కార్యదర్శిగా, రాష్ట్ర బీసీ ఉమ్మడి రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా పలు దఫాలు అవకాశం కల్పించారు. మరి అదేవిధంగా అంచెలంచెలు పనిచేసుకుంటూ వచ్చా పార్టీ నిబద్ధతతో అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా అవకాశం ఇవ్వడం జరిగింది. అదే తంబళ్ళపల్లి పార్టీ నియోజకవర్గ పరిశీలకునిగా, మైదుకూరు పార్టీ పరిశీలకునిగా, యువ గళంలో మరి పలు నియోజకవర్గాల పరిశీలకులుగా పనిచేయడం జరిగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో క్లస్టర్ ఇన్ఛార్జిగా బీసీ మీటింగ్లు పెట్టడం కావచ్చు, ఐదు సంవత్సరాలు గత వైసీపీ పరిపాలనలో ఎన్నో అడ్డంకులను అధిగమించి అన్ని అన్ని అక్రమ కేసుల్లో ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా ముద్దాయిలు ఉన్నారు. మరి జైలు పంపడం కూడా జరిగింది. దీని అన్నిటికీ మరి పదవి ఏందనేది కాదు, కానీ గ్రంథాలయ సంస్థల ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చినటువంటి, అదేవిధంగా వాళ్ళ ఆదేశాన్ని శిరసా వహిస్తూ మరి పార్టీ కట్టుబాట్లకు ఒక నిబద్ధత కార్యదర్శిగా కార్యకర్తగా ఉన్నటువంటి నేను దాని బలోపేతానికి కృషి చేస్తూ, అదేవిధంగా ఈ ముగ్గురు దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీర్వాదంతో, వారి కృపతో నాకు పెట్టినటువంటి చిన్న అయినా భిక్షతో సమానంగా భావిస్తూ మరి వారు ఇచ్చిన బాధ్యతని తూచా తప్పకుండా పనిచేస్తూ ముందుకు పోతానని మాటిస్తూ, అదేవిధంగా ఈ యొక్క రావడానికి కృషి చేసినటువంటి జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారు, మరి జాతీయ ప్రధాన కార్యదర్శి వేదా రవిచంద్ర గారు, దీపక్ రెడ్డి గారు, వీరందరూ సహకారం. అదేవిధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుండి కూటమి శాసనసభ్యులు, అందులో పదకొండు మంది, ఒకరు అమర్నాథ్ రెడ్డి కావచ్చు కావచ్చు, రెండు కిషోర్ కుమార్ రెడ్డి, సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఆ యొక్క థామస్ గారు, నాని గారు, జగన్మోహన్ గారు, అదే Puthalpattu మోహన్ గారు, మరి చెప్తుంటా పోతే పీలర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు, మరి మదనపల్లి నవాబు గారు, షా బాషా గారు, వీరందరి సహకారంతో ముందుకు తీసుకుపోతామని, గ్రంథాలయాన్ని మూడు వాడ అభివృద్ధి పదవులు నడిపిస్తామని. జిల్లాలో డెబ్బై ఒక్క గ్రంథాలయాలు ఉన్నాయి, అందులో పెద్దవి నాలుగు ఉన్నాయి, చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, శ్రీకాళహస్తి అని ప్రజలందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాయకులందరికీ, అదేవిధంగా వారి యొక్క సహకారంతో ముందుకు తీసుకుపోతూ ముందుకు పోతానని అందరి ముందు చెప్తూ, అదేవిధంగా ఎమ్మెల్యేలందరి సహకారంతో నడిపిస్తామని కోరుకు ముందుకు తీసుకుపోయి మరి గ్రంథాలయ సంస్థల్ని అభివృద్ధి పదములు నడిపించి మరి విద్యార్థులకు కావచ్చు, పాఠకులకు కావచ్చు, అందరికి అందుబాటులో తీసుకొచ్చి దీన్ని ముందుకు తీసుకుపోయి దానికి సంబంధిత మంత్రి గారు కూడా నారా లోకేష్ బాబు గారు కాబట్టి వారి ఆశీస్సులతో డిజిటల్ గ్రంథాలయాలు తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకున్నారు. ఆ రూపంలో మేమంతా పనిచేసి తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ప్రజలందరికీ మంచి జరిగే విధంగా కృషి చేస్తామని తెలియపరుస్తూ మరొక్కసారి దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మన బాలకృష్ణ గారికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా వారి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మిగతా శాసనసభ్యులు అందరి సహకారంతో ముందుకు తీసుకుపోతామని తెలియపరుస్తూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్, జై లోకేష్, జై బాలయ్య, జై తెలుగుదేశం.